అనుదిన ప్రార్థన. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరు పది. పరలోకమందున్న మా తండ్రి, మాకంటే ఘనులు గొప్పవారు చూడలేని నేటి నూతన దినమున అల్పులమైన మేము సజీవులుగా మేల్కొని మిమ్మును స్తుతించే కృపనొసగిన తండ్రి, మీ కృపకై స్తుతులు స్తోత్రములు. ప్రభువా, అపవాది తంత్రములను ఎదిరించుటకు, ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ దురాత్మల సమూహముతోనూ పోరాడుటకు మీ మహాశక్తిని మాకు అనుగ్రహించి మమ్మును బలవంతులుగా చేయండి. దేవా, మీ సర్వాంగ కవచమును, సత్యమును దట్టిని, నీతియగు మైమరపును, సమాధాన సువార్త వలన సిద్ధ మనస్సును, విశ్వాసమగు డాలును, మీ రక్షణయగు శిరస్త్రాణమును, మీ వాక్యమను ఆత్మఖడ్గమును మేము ధరించుకొని దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులమగునట్లు ప్రతి సమయమందు పూర్ణమైన పట్టుదలతో ప్రార్థన విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుటకు మీ కృపలో సహాయము చేయమని ప్రభువైన యేసుక్రీస్తు పేరిట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.